Praise the Lord. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. పౌలు వలెను శీలావలెను, పౌలు వలెను శీలావలెను, సిద్ధపడిన భక్తుల జూచి, సిద్ధపడిన భక్తుల జూచి, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. కొండావంటి బండాలాంటి మొండి హృదయం మండించునా. కొండావంటి బండావంటి మొండి హృదయం మండించునా. పండియున్న పాపులనైనా, పండియున్న పాపులనైనా పిలచుచుండే పరము చేరా, పిలచుచుండే పరము చేరా. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. 100 గొర్రెల మందల నుండి ఒకటి తప్పి ఒంటరియాయే. 100 గొర్రెల మందల నుండి ఒకటి తప్పి ఒంటరియాయే. 99 గొర్రెల విడచి, 99 గొర్రెల విడచి, ఒంటరి అయినా గొర్రెను వెదకిన్, ఒంటరి అయినా గొర్రెను వెదకిన్. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్.
తప్పిపోయిన కుమారుండు తండ్రిని విడచి తరలిపోయే. తప్పిపోయిన కుమారుండు తండ్రిని విడచి తరలిపోయే. తప్పు తెలసి తిరిగి రాగా, తప్పు తెలసి తిరిగి రాగా, తండ్రి అతని చేర్చుకొనెను, తండ్రి అతని చేర్చుకొనెను. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. పాపి రావా పాపము విడచి పరిశుద్ధుల విందులు చేయ. పాపి రావా పాపము విడచి పరిశుద్ధుల విందులు చేరా. పాపుల గతిని పరికించితివా, పాపుల గతిని పరికించితివా, పాతాళంబే వారి అంతం, పాతాళమే వారి అంతం. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. పౌలు వలెను శీలా వలెను, పౌలు వలెను శీలా వలెను, సిద్ధపడిన భక్తుల జూచి, సిద్ధపడిన భక్తుల జూచి.